Hi hello welcome back to my channel Salma S D happy home. వర్షం పడుతుంటే బయటికి వెళ్ళాలని అందరికీ అనిపిస్తుంది కదా, నేను కూడా వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళాను మీరు కూడా ఒకసారి చూసేసేయండి. ఇది nellore tankbund అంటారంటండి. నేనైతే ఈరోజే చూశాను, అది కూడా వర్షం పడుతున్నప్పుడు చూశాను. వ్యూ అయితే సూపర్గా ఉంది, మామూలుగా లేదనమాట. నిన్నంతా ఒకటే అల్లరే అల్లరి. నేను, మా అన్నయ్య, పిల్లలు, వదిన అందరం బయటకు వెళ్ళాము. బాగా వర్షం పడుతూ ఉన్నిందండి. మీరు ఒకసారి చూసేసేయండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇక్కడ ఇలా. ఆ బాబు నేను వీడియో తీస్తున్నానని హాయ్ చెప్తున్నాడు. ఎక్కడ చూసినా నీళ్ళేనండి. మన నెల్లూరులో కొంచెం వర్షం వచ్చినా ఫుల్గా మునిగిపోతుంది కదా. మా అన్నయ్య ఇప్పుడు నన్ను వీడియోలు తీస్తారు చూడండి. నా ఆనందం ఆనందం కాదు. కింద కూడా ఫొటోస్ కూడా తీసుకున్నాను అనమాట. అటంతా చూపించు, నన్ను చూపించి అని అడుగుతున్నాను నేను. అది శివాలయం అండి. నేను ఇప్పుడే చూస్తున్నాను, కొత్తగా కట్టినట్టున్నారు. అటు వెళ్ళేటప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి, భలే కట్టారండి, చాలా బాగుంది చూడ్డానికి. వర్షం స్టార్ట్ అయిపోయింది. ట్యాంక్ బండ్ అది పక్కన బొమ్మలండి, బుద్ధుడు. చాలా బాగుంది కదా చూడ్డానికి వ్యూ. అక్కడ ఎవరో ఫోటోలు దిగుతున్నారు, మేము కూడా ఆగుతున్నాము. ఇంత వర్షంలో కూడా మాలాంటి పిచ్చోళ్ళే ఉంటారు కదా ఫోటోలు దిగాలి అని. భలే ఉందండి అసలు, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. నీళ్ళైతే దగ్గరగా ఉన్నాయి, నీళ్ళలో ఆడుకుందామని వెళ్తున్నాను.
వర్షం పడి కదిలాయి కదండి, నీచు వాసన వస్తున్నాయి నీళ్ళు. మా వదిన మా పాప అండి. నీళ్ళు వాసన వస్తున్నాయని చెప్తున్నాను మా వదినకి. అక్కడ ఏదో కనిపించిందండి, టాటాయిస్ లాగా ఉంది చిన్నది. అంటే మాకు రెండు మూడు సార్లు బయట కనిపించాయన్నమాట. మేము అదే అనుకొని వెతుకుతున్నాము. సరే ఒకసారి పట్టుకుందాము దొరుకుతుంది కదా అనుకున్నాను. అదిగో రౌండ్గా ఉంది కదా అది. అది టాటాయిస్ కాదండి, రాయి. మోసపోయామన్నమాట అలా చూసి మేము. ఈ వర్షంలో మొక్కజొన్న కంకి కోసం ఆపాము.
ఎంతకా? కాల్చింది ఇరవయా?
కంకులు తీసుకొని తింటూ ఇంకా బయలుదేరేసామన్నమాట.
పచ్చిదే కేజీయా?
ఇంత చలిలో కూడా కూర్చో ఉన్నారండి వాళ్ళు. వర్షంలో వేడివేడి మొక్కజొన్న ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వీళ్ళ కష్టం అయితే చెప్పలేమండి పాపం. తడిచిపోతూ అవి ఒక సైడ్ వెళ్ళకుండా ఒక సైడ్ వెళ్ళిపోతూ అట్లాగా భలే ఇబ్బంది పెడుతూ ఉన్నాయి వాళ్ళని. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.